రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అగ్రగామి సంస్థగా రూపొందుతూ శరవేగంగా దూసుకుపోతున్న వరలక్ష్మి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మార్కెటింగ్ ఆఫీస్ ప్రారంభోత్సవం శుక్రవారం గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ లోని చిల్లీస్ రెస్టారెంట్ దగ్గర జరిగింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంటస్ సంజీవని హాస్పిటల్ చీఫ్ కన్సల్టెంట్ మేనేజింగ్ డైరెక్టర్ జగదీష్ కంట, కిమ్స్ న్యూరో సర్జన్ చిట్టెం లక్ష్మణ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రాజధాని ప్రాంతానికి అతి చేరువలో లాంలో అన్ని రకాల ప్రభుత్వ నిబంధనలకి లోబడి అన్ని అనుమతులతో పిల్లల ఆట స్థలాలు, పార్కులు, పటిష్టమైన డ్రైనేజీ, 45 అడుగుల వెడల్పు రోడ్లు, లేఅవుట్ చుట్టూ పటిష్టమైన కాంపౌండ్ వాల్ నిర్మాణంతో 100% వాస్తుతో ప్రత్యేకంగా మంచినీటి వాటర్ సదుపాయం ఏర్పాటు కలదని తెలియజేశారు. కస్టమర్ల యొక్క అభిరుచి ఆలోచన విధానాలకు అనుగుణంగా అత్యాధునిక సౌకర్యాలతో వరలక్ష్మి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో రూపొందించడం జరుగుతుందని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఆ ట్రే కింద పెట్టేసేయండి.
రాజధాని ఉందా లేదా అనుకున్నాం. మళ్ళీ ఒక 2 నెలల క్రితం జరిగిన రిజల్ట్స్తో రాజధాని అంటూ రూపురేఖలు ఏర్పడుతున్నాయి. మన రాష్ట్రానికి రాజధాని ఉంది కానీ పెట్టుబడులకు కూడా రాజధానిగా ఈ అమరావతి ముందు ముందు రాబోతుంది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ వాళ్ళ సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో మా రాజధాని అత్యద్భుతంగా తీర్చిదిద్దబోతుంది. సో మనలాంటి వాళ్ళంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి, కొంచెం తక్కువలో ఉన్న వాళ్ళకి, వాళ్ళ భవిష్యత్తు కోసం కొంత పెట్టుబడి పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఉన్న అవకాశాలు ఏంటి? రాజధానిలో ఎకరం చూస్తే 4 కోట్లు, 5 కోట్లు, 6 కోట్లు అది మనకి అందుబాటులో లేకుండా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళ కోసం, మన మధ్యతరగతి వాళ్ళ కోసం ఒక ఇంటికి కానీ లేదంటే వాళ్ళ పిల్లలకి కానీ ఒక శాశ్వతమైన వాళ్ళకి అద్భుతంగా ఒక ఆస్తి సమకూరాలంటే మన రాజధానిలో ఉండే చిన్న చిన్న ఒక 200 గజాలు, 300 గజాలు ఉంటే అది ఎప్పటికైనా కానీ అది బంగారం కింద లెక్క. సో అలాంటి సదుద్దేశంతో 30 ఎకరాల సువిశాలమైన ప్రాంతంలో అన్ని సిఆర్డిఏ నామ్స్తో ఎల్పి నెంబర్ తీసుకొని అన్ని రకాలుగా సదుపాయాలు కల్పిస్తూ అత్యద్భుతంగా మన గుంటూరు జిల్లాకు, గుంటూరు ఆల్రెడీ ఉన్న గుంటూరు నగరానికి దగ్గరలో, తాడికొండకు దగ్గరలో ఇంత సువిశాలమైన విస్తీర్ణంలో ఒక మంచి వెంచర్ రాబోతుంది. దానికి మా తమ్ముడు చైతన్య గారు, విపిన్ గారు అందరూ కలిసి మార్కెటింగ్ ఆఫీస్ పెట్టి ఈరోజు దాన్ని లాంచ్ చేసి మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో తేవాలని అన్ని రకాల సదుపాయాలు కల్పించి మా మధ్యతరగతి వాళ్ళకి అంతో చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళకి తక్కువలో భూమి సమకూర్చి వాళ్ళకి మంచి లాభాలు చేకూర్చాలని అందరు ఆశిస్తూ వాళ్ళకి ఈరోజు ఆల్ the best చెప్తూ తెలుపుతున్నాను.
Shri Varalakshmi housing private limited అనే కంపెనీ మన రాజధాని ప్రాంతంలో లో క్లాస్ అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, ఎబో మిడిల్ క్లాస్ వాళ్ళకి, సో రాజధాని అనేది ఇప్పుడు యూనివర్సల్ కాన్సెప్ట్ అయింది. సో ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ఇక్కడికి ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి. ఈ క్రమంలో రాజధాని ప్రాంతంలో శ్రీ శ్రీ వరలక్ష్మి హౌసింగ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా ఎవరైతే ఒక మంచి విజన్ తోటి, ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్తున్నారో ఆయనే ఈ కంపెనీ ఎండి గారు చైతన్య గారు. సో చైతన్య గారి యొక్క విజన్, ఒక మిషన్ ఏంటంటే రాజధాని ప్రాంతంలోనే కాకుండా చుట్టుపక్కల ఏరియాలో కూడా సిఆర్డిఏ లిమిట్స్లో తక్కువ గజం 9, 8,000, 9,000, 10,000 రేంజ్లో కస్టమర్స్కి అందుబాటులో ఉండే విధంగా, అలానే గజం 20,000, 25,000, 27,000, 30,000, 40,000, 50,000 ప్రీమియం రేంజ్లో కూడా ఈ వరలక్ష్మి హౌసింగ్ ద్వారా వెంచర్స్ రాబోతున్నాయి. ఈ వెంచర్స్లో కస్టమర్స్కి మరి మరి మంచి ఆహ్వానం అనేది పలుకుతున్నాం వరలక్ష్మి హౌసింగ్ కంపెనీ ద్వారా. ఎందుకంటే ఈ కంపెనీల ద్వారా పెట్టుబడి పెట్టుకునే వ్యక్తులకి ఎలాంటి లీగల్గా ఎలాంటి ఇబ్బందులు లేని విధంగా, అలాంటి డెవలప్మెంట్స్లో ఎలాంటి రాజీ పడని విధంగా, సో ఇప్పటిదాకా ఈ గుంటూరు పరిసర ప్రాంతాల్లో వెంచర్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నారనేది మీ అందరికీ తెలుసు. ఈరోజు ఒక ప్రతిష్టాత్మకంగా వరలక్ష్మి హౌసింగ్ వెంచర్ అంటే ఒక ల్యాండ్ మార్క్ వెంచర్ లాగా మిగతా వాళ్ళు కూడా ఇలా చేయాలి అని చెప్పి అందరూ ప్రిపేర్ అయ్యే విధంగా ఈరోజు వరలక్ష్మి హౌసింగ్ అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసిన మా వెంచర్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి మంచి ఆదాయం, మంచి లాభాలు వచ్చే విధంగా కాకుండా అలానే మార్కెటింగ్ మిత్రులకు ఈరోజు సువర్ణ అవకాశం కల్పిస్తుంది వరలక్ష్మి హౌసింగ్ ద్వారా, మన చైతన్య గారి ద్వారా. ఎందుకంటే మార్కెటింగ్ పీపుల్స్కి ఈరోజు స్వర్గధామంగా మార్కెటింగ్ పీపుల్స్ రాబోయే 5 సంవత్సరాలు వరలక్ష్మి హౌసింగ్ లిమిటెడ్ కంపెనీకి మీరు ప్రమోట్ చేస్తే, మీరు సపోర్ట్ చేస్తే మీ జీవితాలు సెటిల్ అయ్యే విధంగా, మార్కెటింగ్ పీపుల్ జీవితాలు సెటిల్ అయ్యే విధంగా, అలానే కస్టమర్స్కి మ్యాక్సిమం ఆదాయం వచ్చే విధంగా, సాటిస్ఫాక్షన్ ఉండే విధంగా వరలక్ష్మి హౌసింగ్లో ప్లాట్ తీసుకున్నాం, మేము హ్యాపీగా ఉన్నాం, మా పిల్లలకి భవిష్యత్తుని క్రియేట్ చేస్తున్నాం అనే విధంగా కస్టమర్స్కి వరలక్ష్మి హౌసింగ్ లిమిటెడ్లో ఈ రాబోయే 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఒక మార్కెటింగ్ పీపుల్ యొక్క వాయిస్ ఎలా ఉంటుందంటే, నేను ఈ కంపెనీలో పనిచేయడం ద్వారా నేను మంచి మంచి ఇల్లు కట్టుకోగలిగాను, మంచి కారు కొనుక్కోగలిగాను, నా పిల్లల భవిష్యత్తుకి మంచి ఫండ్ ఏర్పాటు చేసుకోగలిగాను అనే ఒక నానుడి మార్కెట్లో వచ్చే విధంగా ఈరోజు చైతన్య గారు ఆయన ప్రతి ఈవెంట్ కూడా ప్రతి మూమెంట్ కూడా అలానే ఉండబోతుంది. రాబోయే కాలంలో రియల్ ఎస్టేట్ లో ఒక మార్గదర్శిగా, రియల్ ఎస్టేట్ లో లక్షల మందికి ప్లాట్లు ఇచ్చిన వ్యక్తిగా, వాళ్ళ జీవితాల్లో మంచి ఆదాయం ఇచ్చిన వ్యక్తిగా, అలానే లక్షల మందిలో వేల మందిలో మార్కెటింగ్ పీపుల్స్ మా జీవితాలు వరలక్ష్మి హౌసింగ్ ద్వారా, అదే చైతన్య గారు ఇచ్చిన ఆపర్చునిటీ ద్వారా సూపర్ సక్సెస్ అయ్యామని చెప్పి నానుడు రాబోయే కాలంలో రాబోతుంది. అదందరూ మనం చూడబోతున్నామని చెప్పి దానికి ఎల్లవేళలా మేనేజ్మెంట్ సపోర్ట్ ఉంటుంది, అలానే ఎల్లవేళలా నా సపోర్ట్ ఉంటుంది. అలానే మన డాక్టర్ గారు లక్ష్మణ్ గారు మంచి ఆయన మంచి క్వాలిఫికేషన్ కలిగిన వ్యక్తి, మంచి విజన్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు ఈ కంపెనీలో మరి సార్కి మంచి మిత్రుడిగా, సార్కి కొలీగ్గా, సార్కి ఒక బ్రదర్గా ఉంటూ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, అలానే డాక్టర్ జగదీష్ గారికి కూడా మన ఎండి గారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ అప్రహితం కొనసాగబోయే ఈ ప్రయాణంలో వీళ్ళందరి సపోర్ట్ని మనందరం ప్రశంసిస్తూ వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఒక మంచి లక్ష్యంతో ముందుకెళ్లాలనే లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం అహర్నిశలు కష్టపడుతున్న చైతన్య గారికి ముఖ్యంగా పాదాభివందనం తెలుస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ thanks తెలియజేసుకున్నాను. Thank you very much. Thank you. లామ్లో ఈరోజు ప్రీమియం వెంచర్స్ నడుస్తున్నాయి. అలానే విజయవాడను బేస్ చేసుకొని విజయవాడ బ్రాంచ్ ఉంది. విజయవాడను బేస్ చేసుకొని మనం లో కాస్ట్లో ఒక 10,000 రూపాయల గజం రేంజ్లో సామాన్య మానవుడు కూడా, ఒక సగటు ఎంప్లాయీ కూడా తీసుకునే విధంగా మరి 16 నెలల ఇన్స్టాల్మెంట్స్ తోను, అలానే నర్సరావుపేటలో ప్రతిష్టాత్మకంగా ఒక వెంచర్ రాబోతుంది. సో ఈ బేస్ చేసుకొని రాబోయే కాలంలో మరిన్ని డెవలప్మెంట్స్ అనేవి మనం చూడబోతున్నాం. Thank you very much sir.
ఇప్పుడు ఇన్ని వెంచర్లు ఉన్నాయి కదా, మీ దగ్గరే ఎందుకు తీసుకోవాలి కస్టమర్ అనేవాళ్ళు? ఏంటి, ఏదైనా టిప్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? ఒక రెండు మాటలు.
ఎస్, నేను డెఫినెట్గా దానికి మీకు సమాధానం చెప్తాను. మా దగ్గర ఎందుకు తీసుకోవాలంటే ఈరోజు లామ్లో వెంచర్ గమనిస్తే లామ్లో వెంచర్ మేము 22,000 రూపాయల గజానికి ఈరోజు మార్కెట్లో మేము ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ రోజు ఎవరైనా ఈ రోజున్న ప్రజెంట్ రేట్లను బట్టి వెంచర్ వేయాలంటే 30,000 రూపాయలు గజం పెడితేనే వర్కౌట్ అవుతుంది. మేము మా కస్టమర్స్ సౌలభ్యం కోసం మేము 22,000 రూపాయలు మాత్రమే గజానికి రేటు ప్రకటించి విత్ ఆల్ సిఆర్డిఏ డెవలప్మెంట్స్తో పాటుగా గేటెడ్ కమ్యూనిటీ ఫెసిలిటీస్ ఎమ్యూనిటీస్తో మేము మార్కెట్లోకి వెళ్తున్నాం. మేము ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత మా కస్టమర్స్ మా దగ్గర ఎందుకు తీసుకోవాలంటే ఎల్పీ నెంబర్ వచ్చిన తర్వాత మేము గజం 27,000 ఫిక్స్ అయిపోతున్నాం. మ్యాటర్ ఆఫ్ 2-3 నెలల్లోనే గజానికి 5,000 రూపాయలు మార్జిన్ ప్రాఫిట్ అనేది కస్టమర్స్ ఉంది కాబట్టి.